Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే చిన్న పిల్లలు ఎక్కువగా ఎక్కిళ్ళు అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో ఎక్కువసేపు ఎక్కిళ్ళు రాగానే తల్లి చాలా భయపడిపోతుంది, ఏంటి ఇంతగా ఎక్కిళ్ళు వస్తున్నాయి అనేసి. సో ఎక్కిళ్ళు ఎక్కువగా వస్తే మరి ఏం చేయాలి, ఎలా తగ్గించాలి, అసలు ఎందుకు వస్తాయి, ఇలాంటి డౌట్స్ ఉన్న ప్రతి తల్లికి ఈ విషయాన్ని క్లారి ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. అది ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే న్యూబర్న్ బేబీస్కి ఎక్కువగా ఎక్కిళ్ళు అయితే వస్తూ ఉంటాయి. సో ఈ ఎక్కిళ్ళు ఎలా అంటే మనం పాలు తాగిన తర్వాత ఎక్కిళ్ళు రావడం లేదా నైట్ టైం ఎక్కిళ్ళు రావడం అయితే జరుగుతూ ఉంటుంది. కొంచెం ఎక్కువసేపు ఎక్కిళ్ళు రాగానే తల్లి చాలా భయపడిపోతుంది, ఏమన్నా జరుగుతుందా, అసలు ఎక్కిళ్ళు ఎందుకు వస్తున్నాయి అనేసి. సో మరి ఎక్కిళ్ళు బాగా వస్తే ఏం చేయాలి, ఇలా చాలా డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో నార్మల్గా మనకి పిల్లలకి ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి, ముఖ్యంగా పాలు తాగే పిల్లలకి ఎందుకు ఎక్కిళ్ళు వస్తాయి అంటే పిల్లలకి ఫీడ్ తీసుకునేటప్పుడు, అంటే నార్మల్గా బాటిల్ ఫీడ్ తీసుకున్న తల్లి పాలు తాగినప్పుడు కూడా పాలతో పాటు వాళ్ళకి గాలి కూడా లోపలికి వెళ్తుంది అనమాట. సో అలా గాలి వెళ్ళడం వల్ల మనకి పిల్లలకి కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాస్ అనేది చాలా రకాలుగా బయటకు వచ్చేస్తుంది పిల్లలకి. అంటే కింద నుంచి గ్యాస్ వెళ్ళిపోవడం కానీ, లేకపోతే తేన్పుల ద్వారా గ్యాస్ రావడం కానీ, లేకపోతే ఎక్కిళ్ళ ద్వారా గ్యాస్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది మొదటి కారణం. ఇక రెండో కారణం, పిల్లలకి ఊపిరితిత్తులు అనేవి కొంచెం అప్పుడే మెచ్యూరిటీ అనేవి రావు కదా. సో ఈ గ్యాస్ వెళ్ళడం వల్ల కూడా సో ఆ ఎక్కిళ్ళు అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇలా మీకు పిల్లలకి ఎక్కువసేపు ఎక్కిళ్ళు వచ్చినా కూడా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే పిల్లలకి ఫీడ్ చేసిన తర్వాత పిల్లల్ని తీసుకొని కొంచెంసేపు భుజం మీద తట్టాలి. సో అలా తట్టడం వల్ల పిల్లలకి పొట్టలో ఉన్న ఆ గ్యాస్ అనేది తేన్పుల ద్వారా బయటికి రావడం జరుగుతుంది. సో ఇలా రాని పక్షంలో ఏంటంటే పిల్లలకి ఎక్కిళ్ళ ద్వారా గ్యాస్ బయటికి రావడము, లేదా అంటే అంటే కింది ద్వారా పిల్లలకి గ్యాస్ రావడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అలా రానప్పుడు ఏమవుతుంది అంటే పిల్లలకి నొప్పి అయితే వస్తూ ఉంటుంది కడుపులో. సో అందుకనే మీరు తల్లులుగా చేయాల్సింది మెయిన్గా చేయాల్సింది ఇది. అయితే కొంతమందికి ఇలా చేసినా కూడా తక్కువ కాదు, పిల్లలకి ఎక్కిళ్ళు వస్తానే ఉంటాయి. సో మరి ఇలా వస్తే భయపడాలా, హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా అంటే సో అలా ఏం కాదు, చూడండి కొంచెం సేపు చూడండి. ఖచ్చితంగా పిల్లలకి ఎక్కిళ్ళు అనేవి ఇరవై నాలుగు గంటలు అయితే రావు, జస్ట్ ఒక one hour one one hour వరకు అయితే వస్తాయి, లేదా ట్వంటీ మినిట్స్ వస్తాయి. సో అట్లా వచ్చినప్పుడు ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళు ఏమైనా చెప్పారనుకోండి, అంటే నార్మల్గా ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్నవి చెప్తూ ఉంటారు తల్లులకి, ఏంటంటే దారం పెట్టడం కానీ, అట్లాంటివి ఏమైనా చెప్తే మీరు ఫాలో అవ్వండి, తప్పేం లేదు కదా. అవి మన పిల్లల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు అనుకున్నప్పుడు మీరు ఫాలో అయితే తప్పేం లేదు. సో అవి ఫాలో అవ్వండి. లేదా కొంతమంది పిల్లలకి ఎక్కిళ్ళు ఎక్కువగా వస్తున్నాయి అనేసి మాడపైన ఆయిల్ వేసి ఒత్తడం అలా చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మంచి విషయాలే, అవి ఫాలో అవ్వండి. నేను చెప్పినట్టుగా మీరు బేబీని తీసుకొని కొంచెం సేపు ఇలా తట్టడం చేస్తే సో కొద్ది కొద్దిసేపు అయిన తర్వాత అవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఒకవేళ లేదు పిల్లలకి ఇరవై నాలుగు గంటలు ఎక్కిళ్ళు వస్తానే ఉన్నాయి అని అంటే సమ్ ప్రాబ్లం ఏమైనా ఉండి ఉండొచ్చు బేబీకి, అప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళండి. కానీ లేదు జస్ట్ ఫీడ్ తీసుకున్న తర్వాత వస్తున్నాయి, జస్ట్ వన్ అవర్కి ఒక one hour twenty minutes fifteen minutes మాత్రమే వస్తున్నాయి అంటే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.